హాయ్ అండి, సింపుల్గా డిఫరెంట్గా ఒకసారి శాండ్విచ్ని అయితే ఇలా ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఫస్ట్ ఒక ప్యాన్లోకి ఒక టీ స్పూను ఆవాలు, ఒక టీ స్పూను చిల్లీ ఫ్లేక్స్, అలాగే ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వని వేసుకొని వేగించుకోండి. ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వని తీసుకున్నారో అదే కప్పుతోటి 2 కప్పుల వాటర్ని, తగినంత సాల్ట్ని వేసి కలుపుకుంటూ దగ్గరికి అయ్యేంత వరకు ఇలా ఉడికించుకోండి. దగ్గరికి అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని 10 నిమిషాలు పక్కన పెట్టి చల్లార్చుకోండి. దాని తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపల్ని మెత్తగా ఇలా పేస్ట్ లాగా అయితే చేసి కర్రీ కోసం అయితే పోపు అయితే పెట్టుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపులు, జీలకర్ర, పచ్చిమిర్చి, కొంచెం పల్లీలు, క్యారెట్ని వేగించుకోండి. అవి వేగాక ఆనియన్స్ కూడా వేసి వేగించుకొని ఈ పేస్ట్ని కూడా అందులో వేసేసి దానికి తగినంత ఉప్పు, కారం, కొంచెం పసుపు, చాట్ మసాలాను వేసి కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఉడికించుకొని పక్కనైతే పెట్టుకోండి. ముందుగా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుని సూజీని చేతితోటి ఇలా మెత్తగా సాఫ్ట్గా చేసుకొని ఒక ప్లేట్ పైన ఇలా చేతితో ఒత్తుకుంటే ఈ షేప్ అయితే వస్తుందండి. దాని తర్వాత 4 పలకలుగా ఇలా కట్ చేసేసుకోండి, చిన్న చిన్న పీసెస్గా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క పీస్ పైన కొంచెం కొంచెం టమాటా కెచప్ని అయితే ఇలా అప్లై చేసుకొని, అలాగే ముందుగా ప్రిపేర్ చేసుకున్న కర్రీని కూడా దానిపైన అయితే ఇలా అప్లై చేసుకోండి. దానిపైన ఇంకొక పీస్ని అయితే కవర్ చేసుకోండి. అలా కవర్ చేసుకున్న తర్వాత మధ్యకల్లా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చాకుతోటి ఇలా కట్ చేసుకొని చేతిలోకి అయితే తీసుకొని చాకుతోటి అక్కడక్కడ ఇలా మధ్య మధ్యలో ఘాట్లు అయితే పెట్టేసుకోండి. ఇలా పెట్టుకొని అన్నీ ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత వేడిగా కాగుతున్న పెనం పైన మీడియం హీట్లోనే ఒక్కొక్కటిగా వేసుకొని, వేసిన వెంటనే అస్సలు కదపకుండా ఒక సైడ్ పూర్తిగా కాలిన తర్వాత ఇంకొక సైడ్ ఇలా టర్న్ చేసుకొని మీడియంలో వేగించుకోండి. ఇలా వేగించుకున్న తర్వాత మన శాండ్విచ్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ప్లీజ్.